Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ హెల్దీ గోధుమ రవ్వ ఉప్మా. ఈ గోధుమ రవ్వ ఉప్మా సింపుల్గా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇట్లా ఉప్మా దోశలాగా వేసుకొని తిన్నా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఒక గ్లాసు గోధుమ రవ్వ, దానికి ఫస్ట్ ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. శుభ్రం కడుక్కొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దానికి ఉప్మాకి సరిపడంత ఆయిల్ వేసుకోండి కొంచెం. ఇప్పుడు నూనె వేడెక్కింది. ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేసుకోండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కొంచెం తాలింపు అంతా కొంచెం వేగాలి. దీంట్లో కావాలంటే జీడిపప్పులు కానీ పల్లీలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేగింది. దీంట్లో పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయలు మొత్తం వేసేస్తున్నాం. ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసేస్తున్నాం. దీంట్లో కావాలంటే క్యారెట్, బఠానీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఈ గోధుమ రవ్వ ఉప్మాలో బాగుంటాయి. ఏమీ లేకపోయినా ఇట్లా ఉల్లిపాయ టమాటా వేసుకొని సింపుల్గా చేసుకున్నా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం టమాటా ఉల్లిపాయలు అన్నీ వేగిపోయినాయి. దీంట్లో ఒక గ్లాస్ గోధుమ రవ్వ వేసుకున్నాం. ఇవి కొంచెం సెగ తగ్గించేసే ఇట్లా సన్న మంట మీద ఇవి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. రవ్వ కొంచెం బాగా వేగితే బాగుంటుంది. ఇది కింద అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుంది. ఇప్పుడు రవ్వ అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. ఇది లేదంటే రవ్వ ఇది పక్కన పెట్టేసుకొని వాటర్ మరిగిన తర్వాత అయినా వేసుకోవచ్చు. నేను దీంట్లోనే డైరెక్ట్గా వేసేస్తున్నా, ఉడికిపోతుంది. ఇప్పుడు గ్లాసు రవ్వకి రెండున్నర గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇది రెండో గ్లాస్. ఇంకోటి హాఫ్ గ్లాస్ పోసుకోండి. రెండున్నర గ్లాసు గోధుమ రవ్వకి బాగా ఉడుకుతుంది, సరిపోతుంది. ఇప్పుడు ఉప్మాకి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఒకటిన్నర స్పూను ఉప్పు వేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. మీడియం మంట మీదే ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాల తర్వాత చూద్దాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూసుకుందాం. ఒకసారి కలదిప్పండి, ఇంకా ఉడకాలి. ఇప్పుడు సెగ తగ్గించేసి ఒక ఐదు నిమిషాలు ఉంచితే అయిపోతుంది. ఇప్పుడు అంతా ఉడికిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు అయితే అయిపోయినట్టు.
ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర అట్లా వేసేసుకొని ఇంకా పొయ్యి ఆపేసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయినా గోధుమ రవ్వ ఉప్మా రెడీ. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఈ గోధుమ రవ్వ ఉప్మా చాలా చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంది. ఈ ఉప్మా ఎంతో టేస్ట్గా చాలా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.